Hello friends, good morning. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. అండ్ ఇప్పుడు మార్నింగ్ టైం అయితే 11 o'clock అయితే అవుతుందండి. వ్లాగ్ అదంతా కూడా జస్ట్ ఇప్పుడే స్టార్ట్ చేశాను. బ్రేక్ఫాస్ట్ అదంతా కూడా అయిపోయిందండి. ఈరోజు అయితే రొట్టె అదంతా కూడా వేసి ఇంకా పల్లీల చట్నీ అనేది ప్రిపేర్ చేశాను. బ్రేక్ఫాస్ట్ తినేసిన తర్వాత ఇంకా ఇంట్లో అయితే పాలు అయిపోయినాయండి. మా హస్బెండ్ అయితే పాలు తీసుకురావడానికి అని చెప్పి వెళ్ళి పాలు అవన్నీ కూడా తీసుకొస్తూ వస్తూ దారిలో అయితే ఈ యొక్క ముంజులు అవన్నీ కూడా కనిపించినాయి అంట. సో సమ్మర్ అదంతా కూడా స్టార్ట్ అయిన తర్వాత ముంజులు తెచ్చుకోవడం అయితే ఇది సెకండ్ టైం అండి. ఆల్రెడీ ఫస్ట్ టైం ఆల్రెడీ నేను షేర్ చేశాను కదా ముంజులు తెచ్చుకున్నాము అని చెప్పేసి. సో అప్పుడైతే ఈవినింగ్ టైం అనేది తీసుకొచ్చారనమాట. ఇప్పుడైతే మార్నింగే కాబట్టి ఫ్రెష్గా అయితే ఉన్నాయి, అన్నీ కూడా లేతగా అయితే ఉన్నాయండి. అసలు ఒక్కటి కూడా ముదురు ముంజు అనేది లేదు. సో నాకు, మా హస్బెండ్కి, మా పాపకి అయితే ముంజులు అనేది చాలా చాలా ఇష్టం. బట్ ఇక్కడ కొంచెం కాస్ట్లీగానే ఉంటాయి, బట్ సీజనల్గా దొరుకుతాయి కాబట్టి అసలు మిస్ చేసుకోకూడదు. ఇక్కడ ఈ యొక్క ముంజులు అవన్నీ కూడా మంచిగా పైన స్కిన్ అదంతా కూడా ఒలిచేసుకుని ఒక బాక్స్లో వేసుకుని పైన షుగర్ అదంతా కూడా జల్లి ఫ్రిడ్జ్లో పెట్టుకుని కొంతసేపు పోయిన తర్వాత తిన్నాం అనుకోండి, అబ్బా ఎంత బాగుంటాయో. ఒక 2 ప్యాకెట్లు అయితే తీసుకొచ్చారండి. లాస్ట్ టైం అయితే 3 ప్యాకెట్లు తీసుకొచ్చారు. ఉండేది ముగ్గురమే కదా, ఎందుకు ఇన్ని అని చెప్పేసి అన్నానని చెప్పి ఈసారి అయితే 2 ప్యాకెట్లు అయితే తీసుకొచ్చారు. ఇంకా మార్నింగే కాబట్టి ఇంకా నైట్ లోపల అయితే ఈ యొక్క ముంజులు అవన్నీ కూడా ఇంకా తినేయచ్చు. సో ఇక్కడ అయితే నాతో పాటు నయనక కూడా ముంజులు అవన్నీ కూడా పైన స్కిన్ ఉంటుంది కదండి, అవన్నీ కూడా తీస్తుంది. దానికి చాలా ఇంట్రెస్ట్గా ఉంటున్నాయి అన్నమాట ఇవన్నీ కూడా తీయడం అయితే. అండ్ మీలో ఎంతమందికి ముంజులు ఇష్టం అండి? నాకైతే చాలా చాలా ఇష్టం. చిన్నప్పుడైతే మా మమ్మీ వాళ్ళ వీధిలో అయితే ముంజులు అవన్నీ కూడా 11, 12 ఆ టైంకి అయితే అమ్మేవాళ్ళు అయితే వచ్చేవారు. సో అప్పుడైతే తీసుకుని ఇంకా ఈ ఒలవడం డ్యూటీ అదంతా కూడా నేను, మా అక్క, అలాగే మా పిన్ని చేస్తూ ఉండేవాళ్ళం అనమాట. సో ఈ డ్యూటీ అయితే స్పెషల్లీ మేమే చేస్తూ ఉండేవాళ్ళమి. కొంచెం లేతగా అయితే ఉన్నాయండి. సో ఏమన్నా విరిగిపోతాయేమో అని చెప్పేసి నయనకని అయితే తీయద్దు, నేను ఒలుస్తానులే అని చెప్పేసి అంటున్నాను, కానీ ఈ ఒక్క ముందు అయినా సరే ఒలుస్తాను మమ్మీ అని చెప్తుంది. అండ్ ముంజులు అవన్నీ కూడా ఒలిచేసిన తర్వాత వంట అదంతా కూడా చేసేసానండి. అండ్ దాని తర్వాత ఈ మధ్యన ఒక 3-4 మంత్స్ నుంచి ఏంటంటే నేను బ్లాగ్స్ అవన్నీ కూడా షూట్ చేసుకునే tripod అదంతా కూడా కొంచెం బ్రేక్ అయిపోయిందండి. ఇంకా నాకు వ్లాగింగ్ అదంతా కూడా షూట్ చేయాలంటే కొంచెం కష్టం అయిపోతుంది అనమాట. సో అందు గురించి అని చెప్పి అమెజాన్లో అయితే మా హస్బెండ్ ఈ యొక్క మొబైల్ వ్లాగింగ్ tripod అదంతా కూడా ఇంకా బుక్ చేశారు. దీనికి సెపరేట్గా అయితే ఈ యొక్క అదే మనకి పౌచ్లా కూడా వచ్చిందండి. చూడ్డానికి అయితే ఒక మన మైక్ లా అయితే ఉన్నది. దీనికి ఏంటంటే సెపరేట్గా బ్లూటూత్ కనెక్టివిటీ కూడా ఇచ్చారండి. మనం ట్రైపోడ్కి మొబైల్ కానీ కెమెరా కానీ పెట్టేసుకుని కొంచెం దూరంలో మనం పెట్టినా సరే ఈ యొక్క బ్లూటూత్ కనెక్టివిటీతో మనం వీడియో అదంతా కూడా దగ్గరికి వెళ్ళి మనం ప్రెస్ చేయవలసిన అవసరం లేదు. బటన్ ఈ చేతిలో పెట్టుకుని ఈ యొక్క బటన్ నొక్కేటప్పటికల్లా మనకు వీడియో అనేది రన్ అయిపోతూ ఉంటుంది. అలాగే ఫొటోస్ తీసుకోవాలన్నా సరే ఈ యొక్క బటన్ నొక్కితే సరిపోతుంది అనమాట. సో కాస్ట్ అయితే 2000 అయితే పడిందండి. యాక్చువల్ ప్రైస్ అయితే దీని మీద 5000 అనేది ఉంది, కానీ డిస్కౌంట్లో అయితే మాకు 2000కి అయితే వచ్చింది. ఇందాక చూపించిన అటాచ్మెంట్ అయితే గోప్రో మనకి కెమెరాస్ ఉంటాయి కదండి, సో దానికి సంబంధించిన అటాచ్మెంట్. నేను వ్లాగింగ్ అదంతా కూడా మొబైల్తోనే ఎక్కువ షూట్ చేస్తూ ఉంటాను కాబట్టి నాకు దాని అవసరం అయితే ఏమీ లేదు. ఇదైతే మొబైల్కి ఇచ్చిన హోల్డర్ అండి. సో ఇంకా ఇక్కడైతే మా హస్బెండ్ అదంతా కూడా ఫిక్స్ చేసేస్తున్నారు, మొబైల్ హోల్డర్ అదంతా కూడా. చాలా మంచిగా క్వాలిటీ అదంతా కూడా బాగుందండి. అండ్ కిందన ఇలా ఆ యొక్క ఆరెంజ్ కలర్ రింగ్ అదంతా కూడా లూజ్ చేసేటప్పటికల్లా ఇలాగ మనకి 3 హ్యాండిల్స్ అవన్నీ కూడా ఓపెన్ అయిపోతాయి. మళ్ళీ ఇలా ప్రెస్ చేసేటప్పటికల్లా టైట్ అయిపోతుందండి. ఈ tripod అదంతా కూడా మెయిన్గా ఏంటంటే నేను ఎప్పుడైనా సరే ఊర్లు వెళ్ళినా ఎక్కడికన్నా బయటకు వెళ్ళినా సరే ఈజీ టు క్యారీ ఉండాలని చెప్పేసి ఇలాంటిది అయితే ఇంకా తెప్పించుకున్నాను. దీనికి సంబంధించిన రివ్యూస్ అవన్నీ కూడా చదివి మంచిగా ఉన్నదని చెప్పి చూసి ఇంకా ఇదైతే ఆర్డర్ ప్లేస్ చేసుకున్నానండి. క్వాలిటీ అదంతా కూడా చాలా బాగుందండి. అండ్ ఇక్కడ అయితే దీనికి సంబంధించిన వీడియో అదంతా కూడా ఒకసారి షూట్ చేసి ఆల్రెడీ యూట్యూబ్లో అప్లోడ్ చేశాను. ఎవరైనా సరే చూడకపోతే ఒకసారి చెక్అవుట్ చేసేయండి ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళైతే. అండ్ ఇదేంటంటే మనకి ఈ యొక్క స్టిక్ అదంతా కూడా మనకి ఎంత హైట్ కావాలో అదంతా కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇది మనం tripod లాగా యూస్ చేసుకోవచ్చు, అలాగే సెల్ఫీ స్టిక్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు అండి. మెయిన్గా నా పాత tripod ఏంటంటే ఎప్పుడన్నా సరే ఊర్లు వెళ్ళేటప్పుడు అయితే సూట్ కేసులో చాలా ఎక్కువ స్పేస్ అదంతా కూడా అదే పట్టేసేది. బట్ ఇదేంటంటే ఈవెన్ హ్యాండ్ బ్యాగ్లో అన్నా సరే పెట్టుకుని అయితే తీసుకుని వెళ్ళిపోయేటట్టు అయితే బాగుందన్నమాట. సో వచ్చింది కదా అని చెప్పి షేర్ చేశాను. అండ్ ఇదైతే ఆ రోజు ఈవినింగ్ అండి. ఇంకా మా పాపని రోజు ఈ సమ్మర్ అదంతా కూడా స్టార్ట్ అయిన తర్వాత ఒక 15 to ఒక 20 మినిట్స్ అన్నా సరే సరదాగా అలా బయటకు తీసుకుని వెళ్తున్నాము, వాళ్ళకు కూడా రిఫ్రెషింగ్గా అయితే ఉంటుంది కదా అని చెప్పి. ఇంక బయటకు వెళ్ళి వస్తూ వస్తూ ఇంకా మా ఇంటి పక్కనే గ్రౌండ్స్ అయితే ఉంటుందండి, వాకింగ్ చేసే గ్రౌండ్ అనమాట. సో అక్కడ అయితే వచ్చి కొంతసేపు అయితే కూర్చున్నాం, బయట చల్లగా ఉన్నదని చెప్పి. ఇంక ఇక్కడ అయితే మట్టి అదంతా కూడా ఉంది. ఇంకా మట్టిలో చేతులు పెట్టకుండా ఇంకా ఆడుకో అంటే సరే అని చెప్పేసి ఏదో పుల్ల మొక్క అదంతా కూడా వెతుక్కుని ఆ పుల్ల మొక్కతో ఏవో డిజైన్లు అవన్నీ కూడా గీస్తుందన్నమాట. అండ్ చూస్తున్నారు కదా, నేను యాక్చువల్లీ మట్టిలో అవన్నీ కూడా చేతులు పెట్టద్దని చెప్పేసి అన్నాను, కానీ చిన్నపిల్లలు మట్టి చూసిన వెంటనే అట్రాక్ట్ అయిపోతూ ఉంటారు కదండి. సో ఇంకా ఎక్కడ చేతులు పెట్టి ఆడుతుందేమో అని చెప్పేసి ఇంక దగ్గరే ఉండి చూస్తున్నాను. అలాగా కర్రతో ఇంకా ఇలాగా మనం స్ప్రెడ్ చేసి రాళ్ళు అవన్నీ కూడా ఏరుతుందనమాట. సో మా హస్బెండ్ అయితే కొంతసేపు ఉన్నారు, ఇంకా తర్వాత అయితే ఇంకా ఆయన అయితే ఇంటికి వెళ్ళిపోయారండి. ఇంకా కొంతసేపు నేనే గ్రౌండ్లో ఉండి ఆ తర్వాత ఇంటికి వెళ్ళిపోదాము అని చెప్పేసి ఇంకా అలా కూర్చుని ఉన్నాను అనమాట. సో ఇక్కడ అయితే చాలామంది మార్నింగ్ అలాగే ఈవినింగ్ కూడా వాకింగ్ అదంతా కూడా చేస్తూ ఉంటారు.
ఈ మధ్యన అయితే నేను వాకింగ్ అదంతా కూడా స్టాప్ చేసేసానండి. ఇంకా లాస్ట్ మంత్ అంతా కూడా ఫుల్ టూర్లు అలాగే ఫంక్షన్స్ అవన్నీ కూడా ఉన్నాయి కదా. సో ఇంక నాకు వెళ్ళడం అయితే కుదరలేదనమాట. మళ్ళీ ఇంకా స్టార్ట్ చేయాలండి. ఇప్పుడు సమ్మర్ కదా, నాకు వెళ్ళాలంటే భయం వేస్తుంది. సమ్మర్ అదంతా కూడా అయిపోయిన తర్వాత మళ్ళీ స్టార్ట్ చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. అండ్ ఇక్కడ అయితే ఇంకా ఫుల్గా ఏవేవో ఆటలు అవన్నీ కూడా ఆడుతూ ఉన్నది. అండ్ దాని తర్వాత ఇంటికి అయితే వచ్చేసామండి. ఇంకా దాని తర్వాత ఫుల్గా నయనక అలసిపోయింది ఆడుకుని ఆడుకుని. ఇంకా ఫుడ్ అదంతా కూడా పెట్టేశాను. అండ్ గిన్నెలు అవన్నీ కూడా వాష్ చేసేసిన తర్వాత ఇలా బాల్కనీలోకి అయితే వచ్చానండి. అండ్ ఇక్కడ అయితే చక్కగా మూన్ అదంతా కూడా ఆ యొక్క కొబ్బరి చెట్టు మధ్యలోంచి ఎంత బాగా కనిపిస్తుందో. సో నాకు చూసిన వెంటనే మంచిగా అనిపించింది, ఇది మీకు కూడా చూపిద్దామని చెప్పేసి అలా అయితే షేర్ చేస్తున్నాను. ఇలాగా మార్నింగ్ టైంలో కూడా ఈ యొక్క చెట్ల మధ్యలోంచి ఆ యొక్క సూర్యుడు రావడం, ఇలాగే ఈ నైట్ టైంలో చంద్రుడు ఈ యొక్క చెట్ల మధ్య నుంచి రావడం అదంతా కూడా చూడడానికి కూడా చాలా ప్లెజెంట్గా అయితే ఉంటుందన్నమాట. చూస్తున్నారు కదండి ఎంత బ్రైట్గా అయితే ఉన్నారో. నాకు తెలిసి ఈరోజు ఫుల్ మూన్ అనుకుంటా, బట్ ఏంటంటే స్లైట్గా మరీ ఫుల్గా అయితే ఏమి కనిపించడం లేదు. అండ్ ఇదైతే దాని తర్వాత రోజు అండి, ఇంకా ఈవినింగ్ అనమాట. ఆ రోజు ఇంకా మార్నింగ్ నుంచి ఏమి వ్లాగ్ అదంతా కూడా ఏమీ షూట్ చేయలేదు. ఇంకా మా వారు ఇంకా మా పాప ఇప్పుడైతే ఊరదంతా కూడా బయలుదేరుతున్నారు. ఎక్కడికి అంటే అత్తయ్య గారు వాళ్ళ ఊరు రాజమండ్రి అయితే వెళ్తున్నారండి. నయనకాకి ఏంటంటే summer holidays అవన్నీ కూడా ఇచ్చేసారు. ఈసారి ఏంటంటే నేను మమ్మీ వాళ్ళ ఊరు అయితే వెళ్దామని చెప్పేసి అనుకోలేదు. అందు గురించి అని చెప్పి నయనకాకి ఒక 1 వీక్ అయినా సరే ఇంకా మా అత్తయ్య గారు వాళ్ళ దగ్గర తీసుకుని వెళ్తాను అనేటప్పటికల్లా సరే అని చెప్పి నయనక కూడా వెళ్తానని చెప్పేసి అన్నది. సో లగేజ్ ప్యాకింగ్ అదంతా కూడా మార్నింగే చేశానండి. యాక్చువల్లీ నయనక ఉండగలదా లేదా అని చెప్పేసి డౌట్ డౌట్గా అయితే ఉన్నది. బట్ ఏంటంటే ఉంటాను మమ్మీ అని చెప్పేసి అన్నదండి. సో ఇంకా అదే అంత కాన్ఫిడెంట్గా చెప్తుంది అంటే నాకు కూడా పర్లేదులే ఉంటుందిలే అని చెప్పేసి అనుకుని లగేజ్ అదంతా కూడా మార్నింగే ప్యాకింగ్ అదంతా కూడా చేశానండి. సో అందు గురించి అని చెప్పి పెద్దగా వ్లాగింగ్ అదంతా కూడా ఏమీ షూట్ చేయలేదు. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా రెడీ అయిపోయిందండి. ఇక్కడ అయితే కొంచెం ఇలాంటి కరాటీ టైప్లో ఏవేవో జిమ్నాస్టిక్స్ అవన్నీ కూడా చేసేస్తూ ఉన్నది. ఇందాకే మా అపార్ట్మెంట్లో నయనిక వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళు ఉండేవారు కదా, వివి వాళ్ళు. సో వాళ్ళు కొత్త ఇంటికి అయితే వెళ్ళిపోయారు కదండి. ఆల్రెడీ వ్లాగ్ అదంతా కూడా షేర్ చేశాను, గృహప్రవేశానికి సంబంధించింది. వాళ్ళ ఇల్లు ఇంకోళ్ళు కొనుక్కున్నారండి. సో వాళ్ళ గృహప్రవేశం అంట. సో వాళ్ళైతే బొట్టు చెప్పడానికి అని చెప్పి వచ్చారు. సో అందు గురించి అని చెప్పి నా మొహానికి నయనక మొహానికి అయితే కుంకుమ బొట్లు అవన్నీ కూడా కనిపిస్తున్నాయి. ఇక్కడ నేను అడుగుతున్నాను అనమాట, నయనక ఎక్కడికి వెళ్తున్నావు, మరి నేను రాను కదా ఉండగలవా అని చెప్పేసి అని చెప్తున్నాను. చెప్తుంటే ఉంటాను మమ్మీ అని చెప్పేసి అంటుంది. బట్ దానికి ఏంటంటే మమ్మీ లేకుండా నేను ఉండగలను ఉండలేను, ఒక్కొక్కసారి ఏమో వెళ్తానంటుంది, ఒక్కొక్కసారి ఏమో లేదు మమ్మీ ఉండిపోతాను నీ దగ్గరే అని చెప్పేసి అంటూ ఉన్నది.
వాళ్ళ డాడీ ఏమో ఒక 1 వీకే కదా నాయన్ని వెళ్ళేసి వచ్చేద్దామని చెప్పేసి అన్నారు. సరే డాడీ అయితే వెళ్దాము అని చెప్పేసి ఇంకా ఊ కొట్టిందనమాట. అండ్ ఇక్కడైతే అన్నీ అడుగుతున్నాను. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత నన్ను మిస్ అవుతావా అంటే మిస్ అవుతాను అని. ఎంత మిస్ అవుతావు అంటే చూసారు కదా ఎంత చిన్న చేయి పెట్టి ఇలా చూపించింది. ఆ తర్వాత ఎంత మిస్ అవుతావు అంటే ఇలా బారుడులాగా చెయ్యి అదంతా కూడా చాపిందండి. బట్ ఇంకా నాకైతే వదలడం అయితే ఇది ఫస్ట్ టైం అనమాట. ఎప్పుడు మమ్మీ వాళ్ళ ఊరు వెళ్ళినా సరే, అత్తయ్య గారు వాళ్ళ ఊరు వెళ్ళినా సరే కంపల్సరీ నాతో పాటు నయనకనైతే తీసుకుని వెళ్తూ ఉంటాను కదా. బట్ నేను లేకుండా నయనక వెళ్ళడం అయితే ఇది ఫస్ట్ టైం అనమాట. దానికి ఒక పక్కన బెంగగా ఉంది, కానీ నాకు కూడా కొంచెం అదే బెంగదంతా కూడా క్యారీ ఫార్వర్డ్ అయితే అవుతుంది. చూడాలండి, ఏదన్నా సరే అలవాటు చేయాలి కదా, తర్వాత తర్వాత వాళ్ళే అలవాటు అవుతూ ఉంటారు. కొంచెం ఎదుగుతుంది కదండి, ఉండగలదు అన్న కాన్ఫిడెంట్ అయితే నాకు వచ్చింది. నేను మా హస్బెండ్ ఇద్దరు లేకపోతే అసలు ఉండదు, కానీ ఇద్దరిలో ఎవరన్నా సరే ఉంటే ఉంటుంది. ప్రస్తుతానికి అయితే ఫస్ట్ టైం ఇలా పంపడం అనమాట వాళ్ళ డాడీతోని. మొత్తం లగేజ్ అదంతా కూడా ఇంక సర్దేశాను కదా. ఇంకా ఇక్కడైతే తనకి ఒక బ్యాగ్ అనమాట, తన ట్యాబ్, అలాగే వాటర్ బాటిల్, అలాగే తను రెడీ అయ్యే తన కిట్ అదంతా కూడా ఈ యొక్క బ్యాగ్లో అయితే పెట్టాను. అండ్ తన డ్రెస్సెస్, అలాగే మా హస్బెండ్ వర్క్ చేసుకోవడానికి ల్యాప్టాప్ అవన్నీ కూడా ఆయన సెపరేట్ బ్యాగ్ అదంతా కూడా సర్దాను అనమాట. ఇక్కడ మా వారైతే అది ఆటో అదంతా కూడా బుక్ చేస్తున్నారండి. ఇంకా టైం అదంతా కూడా ఇంకా అవ్వస్తూ ఉన్నది. సికింద్రాబాద్కి అయితే వెళ్ళాలన్నమాట. మామూలుగా అయితే అందరం కలిసి వెళ్తూ ఉంటాం కదా, బట్ ఇప్పుడైతే ఫస్ట్ టైం వీళ్ళిద్దరూ కలిసి వెళ్ళడము. నాకైతే వెళ్తునేటప్పుడు కొంచెం బెంగగా అయితే అనిపించింది, ఉండగలదో ఉండలేదో అని చెప్పి. మొత్తానికి సరే మా వారు ఉంటున్నారు కదా, ఆయన చూసుకోగలరులే, ఆయన నచ్చ చెప్పగలరు, ఒకవేళ ఏడ్చినా సరే బయటికి తిప్పడాలు అవన్నీ కూడా ఉంటాయి కదా అని చెప్పేసి కొంచెం ధైర్యంగా అయితే ఉన్నది. ఇంకా ఆటో అయితే బుక్ చేసేసారండి. బుక్ చేసేసారు. ఇలా కిందకి దిగేటప్పటికల్లా క్యాన్సిల్ చేశారంట. మళ్ళీ ఇంకో ఆటో అదంతా కూడా బుక్ చేశారు. ఇలా టైం దగ్గర పడుతునేటప్పుడు ఇంకా ఆటో అదంతా కూడా క్యాన్సిల్ చేస్తే ఎంత చిరాకు వచ్చేస్తూ ఉంటుందో. మొత్తానికి అయితే ఆటో అదంతా కూడా ఇంకా వచ్చేసిందండి. ఇంక నైన్కన అయితే ఇంకా మా హస్బెండ్తో అయితే పంపిస్తున్నాను. ఈసారి అయితే ఇంకా హాలిడేస్కి మమ్మీ వాళ్ళ ఊరు, అత్తయ్య గారు వాళ్ళ ఊరు అయితే నేనైతే వెళ్ళటం లేదండి. జస్ట్ ఇంట్లోనే ఇంకా ఉందామని చెప్పేసి ఇంక డిసైడ్ అయిపోయాను. అందులో మనం ఆంధ్ర సైడ్ అయితే ఎండలు అవన్నీ కూడా చాలా ఎక్కువగా అయితే ఉంటాయి కదండి. నాకు ముందు నుంచి భయం అనమాట. హైదరాబాద్లోనే ఇప్పుడు చాలా ఎక్కువ ఎండలు అవన్నీ కూడా ఉంటున్నాయి. అందులో మొన్నటి వరకు జర్నీ అవన్నీ కూడా చేసి వచ్చాం కదా, నాకు ఇంకా జర్నీలు అవన్నీ కూడా చేయబుద్ధి అవ్వక ఇంకా నేనైతే వెళ్ళలేకపోతున్నాను. మొత్తానికైతే ఇంకా నయనక మా వారు ఇద్దరు అయితే రాజమండ్రి అయితే బయలుదేరిపోయారు. సో అదండి ఈరోజు వీడియో. మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చింది అనుకుంటే కంపల్సరీగా లైక్ చేయడం మటుకు అసలు మర్చిపోద్దు. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. దీని తర్వాత నయనక అక్కడికి వెళ్ళిన తర్వాత ఎలా ఉన్నదో కూడా నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తాను. Thanks for watching.